గగన్ తన ఫేస్ని దయ్యంలా మార్చేశాడని చెప్పి భూమి ఎలాగైనా సరే గగన్ మీద రివెంజ్ తీర్చుకోవాలని అనుకుంటుంది. గగన్ కూర్చొని టీవీ చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు భూమి కావాలని గగన్ మొహం మీద నీళ్లు పోసి అక్కడి నుండి పరిగెడుతూ ఉంటుంది. ఏయ్ ఆగు అని చెప్పి గగన్ భూమిని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. బావా, నా ఫేస్ని దయ్యం ముఖంలాగా మార్చేశావు కదా, అందరూ నన్ను చూసి నవ్వుకునేలాగా చేసావు కదా, ఇప్పుడు దానికి నేను రివెంజ్ తీర్చుకున్నాను అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది. తలుపు తీస్తావా లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, నేను తీయను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మర్యాదగా తీస్తావా లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, తీస్తే నువ్వేం చేస్తావో నాకు తెలుసు, మళ్ళీ నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తావో, అందుకే నేను తీయను అని చెప్పి భూమి అంటూ ఉంటే నిన్ను బయటికి ఎలా రప్పించాలో నాకు తెలుసు అని చెప్పి గగన్ కావాలని ఒక రబ్బరు పాముని కిటికీల నుండి భూమి మీదకి విసురుతాడు. దాంతో ఒక్కసారిగా భూమి నిజమైన పాము అనుకుని కేకలు వేస్తూ ఉంటే గగన్ నవ్వుకుంటూ ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు బయటకు వస్తావు అని చెప్పి అనుకుంటూ డోర్ దగ్గరే నిలబడి ఉండడంతో అప్పుడు భూమి భయంతో డోర్ ఓపెన్ చేసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి గగన్కి డాష్ ఇవ్వడంతో గగన్ సోఫా మీద పడిపోతాడు. అలా సోఫాలో పడిపోయిన గగన్ మీద భూమి పడిపోతుంది. ఇద్దరు ఒకరి కళ్ళలోకొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మరోవైపు కృష్ణప్రసాద్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిన తర్వాత సూర్య తనని ఎంతగానో కొడుతూ ఉంటాడు. సార్, మీరు నన్ను ఎంత కొట్టినా నేను చెప్పేది ఒక్కటే, నా చెల్లెలు శోభచంద్రను నేనెందుకు చంపాలని చూస్తాను సార్? తనని చంపింది నేను కాదు, అపూర్వ. కావాలని ఆ అపూర్వ నన్ను ఇరికించాలని ప్రయత్నిస్తుంది. అసలు నా చెల్లెలు దేవత, నా కుటుంబానికి అన్నం పెట్టిన తనను నేనెందుకు చంపాలని చూస్తాను? ప్లీజ్ సార్, దయచేసి నా మాట నమ్మండి, నేను ఏ తప్పు చేయలేదు, నేను నిరపరాధిని అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు సూర్య చేసిందంతా చేసి ఇప్పుడు అమాయకంగా నటిస్తూ అపూర్వ గారిని అనవసరంగా ఇరికించాలని చూస్తావా? తప్పు చేసింది చాలక ఇన్ని సంవత్సరాలు దొరకకుండా ఉండడం కోసం అని చెప్పి శరత్చంద్ర గారి చెల్లెలైన మీరాను కూడా పెళ్లి చేసుకున్నావు కదా అంటూ సూర్య కృష్ణప్రసాద్ని చితక్ కొట్టడంతో ఇకప్పుడు కృష్ణప్రసాద్ స్పృహ కోల్పోతాడు. వీడు స్పృహలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ నిజం ఒప్పుకునే వరకు వీడికి కోటింగ్ ఇస్తూనే ఉండండి అని చెప్పి సూర్య మిగతా కానిస్టేబుళ్లకు చెబుతూ ఉంటాడు. మరోవైపు గగన్ భూమి ఇద్దరు ప్రేమగా ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉండగా అప్పుడు ఇన్స్పెక్టర్ సూర్య భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. తనకి ఫోన్ రావడంతో బావా నీ సంగతి నేను తర్వాత చెప్తాను అని చెప్పి పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది.
భూమి గారు, నేను ఇన్స్పెక్టర్ సూర్యని అని చెప్పి సూర్య అనగానే, చెప్పండి సూర్య గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీ అమ్మగారిని మా అన్నయ్యను చంపిన హంతకుడు దొరికాడు, ఇప్పుడు పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు అని సూర్య అనగానే, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి భూమి గగన్కి ఒక్క మాట కూడా చెప్పకుండా పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటుంది. ఇదేంటి సడన్గా ఫోన్ రావడంతో బయటకు వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. భూమి పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత సూర్య భూమితో, భూమి గారు ఆ హంతకుడు వీడే అంటూ కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని పైకి లేపుతాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఒంటి నిండా గాయాలుంటాయి. ఇక ఆ పరిస్థితుల్లో కృష్ణప్రసాద్ని చూసి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మావయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ, సూర్య గారు ఏం చేస్తున్నారు మీరు? అన్యాయంగా ఏ తప్పు చేయని మా మామయ్యని అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి వెంటనే మా మామయ్యని వదిలేయండి అని భూమి అంటూ ఉంటుంది. మీరు పొరపాటు పడ్డారు, తప్పు మనిషిని అరెస్ట్ చేశారని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు సూర్య, లేదు భూమి గారు, ఆ రత్నం ఇతని పేరే చెప్పింది. వీడు ఇన్ని సంవత్సరాలు ముసుగులో ఉండి అందరినీ కూడా మంచివాళ్లాగా నటిస్తూ మోసం చేశాడు, మీ విషయంలో కూడా అలాగే చేశాడు అని చెప్పి సూర్య అంటూ ఉంటే, లేదు ఇన్స్పెక్టర్ గారు, మా మామయ్య ఎలాంటి వారో నాకు తెలుసు, ఆయన్ని నేను ఈ పరిస్థితుల్లో అస్సలు చూడలేకపోతున్నాను, మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి మా మామయ్యని వదిలేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదు భూమి గారు, మీరెన్నన్నా చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కృష్ణప్రసాద్ని నేను వదిలేయలేను. ఆయన మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అవ్వబోతుంది. రత్న చెప్పిన సాక్ష్యాన్ని బట్టే మేము ఇతన్ని అరెస్ట్ చేశాము అని చెప్పి సాక్ష్యం బలంగా ఉండడం వల్ల మేము అతన్ని వదిలిపెట్టలేము, I'm sorry అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి కృష్ణప్రసాద్ ముందు మోకాళ్ళ మీద కూర్చొని, మామయ్య మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో చూడడం నాకు చాలా కష్టంగా ఉంది. ఒక విధంగా మీకు ఇటువంటి పరిస్థితి రావడానికి నేను కూడా కారణమే. ఎలాగైనా సరే నేను మిమ్మల్ని బయటకు తీసుకొని వస్తాను, అసలైన హంతకురాలు ఆ అపూర్వకు శిక్ష పడేలాగా చేస్తాను అని చెప్పి భూమి సూర్యకు దండం పెడుతూ, సూర్య గారు మీకు దండం పెడతాను, మా మామయ్యని వదిలేకపోయినా పర్వాలేదు, కానీ ఆయనను ఇలా చిత్రహింసలకు గురి చేయకండి, ఇది నా రిక్వెస్ట్. నేను ఎలాగైనా సరే ఇరవై నాలుగు గంటల్లోగా సాక్ష్యాన్ని తీసుకువస్తాను, అసలైన నేరస్తురాలు ఎవరో మీకు ప్రూవ్ చేస్తాను. అప్పటి వరకు మా మామయ్య ఒంటి మీద దెబ్బ పడకూడదు, దెబ్బ పడితే నేను కోర్టుకు వెళ్తాను అని చెప్పి భూమి ఇన్స్పెక్టర్ సూర్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సరే భూమి గారు, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి నేను ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తాను, అప్పటి వరకు మీరు అన్నట్టుగా ఇతని మీద దెబ్బ పడనివ్వను, కానీ ఇరవై నాలుగు గంటల తర్వాత మీరు సాక్ష్యాన్ని తీసుకురాలేకపోతే అప్పుడు నా నుండి ఇతన్ని ఎవరూ కూడా కాపాడలేరు అని చెప్పి సూర్య చెప్పడంతో భూమి ఏడుస్తూ ఇంటికి వస్తుంది. భూమి ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉండగా శారద, అమ్మ భూమి ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి శారదను హక్ చేసుకొని అత్తయ్య అంటూ కృష్ణప్రసాద్ మావయ్యని పోలీసులు అరెస్ట్ చేశారనగానే శారద ఎంతగానో ఎమోషనల్ అవుతూ, అమ్మ భూమి ఏమంటున్నావమ్మా నువ్వు, మీ మావయ్యని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే, మా అమ్మను చంపింది మావయ్య అని ఆ రత్నం సాక్ష్యం చెప్పిందట. అలాగే మొన్న మధ్య జరిగిన ఇన్స్పెక్టర్ సూర్య గారి అన్నయ్యను చంపింది కూడా మావయ్యే అని చెప్పి ఈ రెండు హత్యలు మామయ్య నెత్తిన వేసి ఆ అపూర్వ అన్యాయంగా ఇరికించేసింది. దాంతో పోలీసులు మామయ్యని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. మామయ్యను చాలా దారుణంగా కొట్టారు అత్తయ్య. అటువంటి పరిస్థితుల్లో మామయ్యని చూసిన దగ్గర నుండి నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, అమ్మ భూమి, ఆ అపూర్వ మీ అమ్మగారిని చంపితే అన్యాయంగా ఆయనను అరెస్ట్ చేయడం ఏంటమ్మా, నాకు ఏమీ అర్థం కావట్లేదు. అందుకే ఆ రోజే నేను ఈ విషయం గగన్తో చెప్పేద్దామని అన్నాను, కానీ నువ్వు నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఆ అపూర్వ ఎంత పని చేసిందో, అన్యాయంగా ఆయనను ఇరికించేసింది. అక్కడ పోలీస్ స్టేషన్లో ఆయన పరిస్థితి ఎలా ఉందో ఏంటో తలుచుకుంటేనే నాకు చాలా భయంగా ఉంది. ఏ తప్పు చేయని అమాయకుడైన ఆయనను చిత్రహింసలకు గురి చేస్తున్నారు అని చెప్పి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో గగన్ అక్కడికి వస్తాడు. అమ్మా అమ్మా ఏమైందమ్మా, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని చెప్పి శారదను అడుగుతూ ఉంటే శారద కన్నీళ్లు తుడుచుకొని ఏం లేదురా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదమ్మా, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు. ఏ భూమి, ఏం చెప్పావు మా అమ్మకు, ఎందుకు మా అమ్మ ఇంతలా బాధపడుతుంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో శారద గగన్ని పట్టుకొని బోరుమని ఏడుస్తూ, ఒరే గగన్, మీ నాన్నను పోలీసులు అరెస్ట్ చేశారట అని అంటూ ఉంటే, అమ్మ ఎన్నిసార్లు చెప్పాను నీకు, అతను మా నాన్న కాదు, చెర్రీకి ఇందు బిందు వాళ్ళకు నాన్న, నా తండ్రి చిన్నప్పుడే చచ్చిపోయాడు అని గగన్ అంటూ ఉంటే, రే గగన్ తప్పురా, తండ్రి గురించి అలా మాట్లాడకూడదు. ఏ తప్పైతే మీ నాన్న చేశారని ఇన్నేళ్ళుగా అనుకుంటున్నావో ఆయన ఎటువంటి తప్పు చేయలేదు. ఆయన మనల్ని వదిలి వెళ్ళిపోవడానికి కారణం ఆ అపూర్వ. ఆ అపూర్వ అన్యాయంగా శోభచంద్ర గారిని చంపేసి మీ నాన్నను ఇరికిస్తానని, జైలుకి పంపిస్తానని భయపెట్టి మీరాతో పెళ్లి చేసింది. ఇప్పుడు కూడా అన్యాయంగా ఆయనను ఇరికించి పోలీస్ స్టేషన్లో పోలీసుల చేత కొట్టించింది అంటూ ఇప్పుడు ఆయన చెయ్యని తప్పుకి పోలీస్ స్టేషన్లో శిక్షను అనుభవిస్తున్నారు. రే గగన్, నీకు దండం పెడతాను, దయచేసి ఇప్పటికైనా ఆయనను అర్థం చేసుకోరా. అసలు ఆ కెమెరా కనుక ఇప్పుడు ఇక్కడ ఉండుంటే అసలైన దోషులెవరో నీకు తెలిసేదని చెప్పి శారద అంటూ ఉంటుంది. కెమెరా ఏంటమ్మా అని చెప్పి గగన్ అంటాడు. దాంతో శారద జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. శివ తీసుకువచ్చిన టెడ్డీలో ఉన్న కెమెరా గురించి గగన్కి చెప్తూ, ఆ కెమెరాలో శోభచంద్ర గారిని అపూర్వ చంపడం వీడియోలో ఉంది. ఆ వీడియో మొత్తం కూడా నేను చూశాను. ఆ విషయమే భూమికి చెప్పాలని ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడే ఆ రత్నం కెమెరా నా దగ్గర నుండి లాక్కునే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత ఎవరో ముసుగులో ఉన్న వ్యక్తి వచ్చి నన్ను షూట్ చేశాడు అని చెప్పి ఆ రత్నం ఆ అపూర్వ మనిషి కావాలని ఇప్పుడు ఆయన ఇదంతా చేయించారని చెప్పి ఆయన్ని ఇరికించింది అని శారద జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్పడంతో గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇన్ని పాపాలు చేసిన ఆ అపూర్వకు ఖచ్చితంగా శిక్ష పడేలాగా నేను చేస్తానమ్మా, ఆ సాక్ష్యం తీసుకువచ్చి పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, అప్పటి వరకు మీ నాన్నను పోలీస్ స్టేషన్లో ఉంచడం కరెక్ట్ కాదు. ఆ అపూర్వ మామూలుది కాదు. ఏ క్షణానైనా పోలీసులతో మీ నాన్నను చంపించినా చంపిస్తుంది అని అంటూ ఉంటే, అవును బావా, ఆ అపూర్వను అంచనా వేయటానికి లేదు. గతంలో కూడా నాన్న విషయంలో ఇలాగే సాక్ష్యం చెప్పాలనుకున్న వ్యక్తిని లాకప్ డెత్ చేయించింది. మామయ్యను అక్కడే ఉంచడం సేఫ్ కాదు, ఎలాగైనా మామయ్యని బయటకు తీసుకుని రావాలని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ లాయర్తో మాట్లాడి కృష్ణప్రసాద్కి బెయిల్ వచ్చే ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. అలా బెయిల్ మీద కృష్ణప్రసాద్ని విడిపించిన తర్వాత అప్పుడు గగన్, ఇప్పుడు మీరున్న పరిస్థితుల్లో ఆ ఇంటికి వెళ్ళడం కరెక్ట్ కాదు, మన ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్కి చెప్పడంతో కృష్ణప్రసాద్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ గగన్ని హగ్ చేసుకుంటాడు. మొత్తానికి ఆ విధంగా శారద కృష్ణప్రసాద్ ఏ తప్పు చేయలేదన్న నిజాన్ని గగన్ ముందు బయట పెట్టడంతో గగన్ కృష్ణప్రసాద్ని పోలీస్ స్టేషన్ నుండి విడిపించి ఇంటికైతే తీసుకుని వస్తాడు. ఆ తర్వాత గగన్ భూమి ఇద్దరూ కలిసి అపూర్వను అరెస్ట్ చేయించడానికి కావాల్సిన ఆ కెమెరా కోసం అని చెప్పి భూమి ఎక్కడైతే ఆ కెమెరాను రిపేర్కి ఇచ్చిందో ఆ షాప్కి వెళ్తూ ఉంటారో. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.